చలువ చందనములు పూయ చందమామ రావే, జాజి పూల తావినీయ జాబిల్లి రావే, కలువ చెలువ కలలు విరియ కొండనెక్కి రావే, గగనపు విరి తోటలోనే గోగు పూలు తేవే, చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగు పూలు తేవే, చందమామ రావే. పిచ్చిదానిలో ఒక్కరిదానే మాట్లాడుకున్నట్టుంది కదండి. మా పాప ఉందండి ఎదురుగా, అందుకనే అలా మాట్లాడుతూ వీడియో షూట్ చేశాను అనమాట. నాకే నవ్వొచ్చింది. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి, నాకు ప్రతిరోజు ఉదయాన్నే మొక్కలకి నీళ్లు పోయాలన్నా, పువ్వులు తెంపాలన్నా, అలా మేడ మీద కాసేపు తిరగాలన్నా కూడా చాలా సరదా అండి. చాలా చాలా సరదా. లేవగానే కొంచెం గోరువెచ్చటి నీళ్లు తాగేసి బ్రష్ చేసేసి ఇలా పైకి వచ్చేస్తాను. యాక్చువల్గా ఇక్కడ మాకేమి ఎండ పెద్దగా రాదండి. ఒకవైపు అంతా చెట్లు అడ్డేస్తే ఇంకోవైపు స్కూల్ అడ్డేస్తుంది, ఆ తర్వాత మా బిల్డింగే పైన ఒక పోర్షన్ అడ్డేస్తుందండి. అయినా సరే ఆ ఉన్న ప్లేస్లోనే కొంచెం మొక్కలు వేసుకున్నాను. అండ్ ఏమేం చేశాను, ఏమేం వండాను అన్నీ మీతో చూపించలేదండి. కాకపోతే మన వీడియో కోసం ఉండాల్సిన వాటిలో కొన్నిటిని చూపిస్తున్నాను అనమాట. ఏంటి, నేను వంటల్లో పెద్ద ఏమీ కాదు కానీ మా పిల్లలకు మాత్రం నేను చేసేది ఇష్టము. కొబ్బరి ఉండలు అంటే ఇష్టము. కాకపోతే ఈ కొబ్బరి ఉండల్ని మరీ మార్చేసి నల్లగా అయిపోయేంత కాదండి. కొబ్బరిని కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుండగానే బెల్లంతో కలిపేసుకొని అలా చేసి ఇచ్చేస్తాను. అండ్ అది అయిపోగానే మళ్ళీ చేస్తానండి. అండ్ ఎక్కువైతే మేము పచ్చివే తినడానికి ఇష్టపడతాము, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏవైనా సరే. అండ్ వంట చాలా తక్కువేనండి ఒక విధంగా చెప్పాలంటే. కానీ మన టాపిక్ అయితే ఇది కాదండి, పిల్లల గురించి. సో పిల్లలకు సెలవులు ఇచ్చారు కాబట్టి కొంతసేపు ఆడించాలి, కొద్దిసేపు చదివించాలి, అండ్ మన పనుల్లో ఇన్వాల్వ్ చేయాలి. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా ఒక భూతం ఒకటి ఉంది కదండి పిల్లలకి, ఫోన్ అండి. సో దాని నుంచి అయితే దూరంగా పెట్టాలి. అలా దూరంగా పెట్టాలి అంటే ఫస్ట్ మనం దాన్ని దూరంగా ఉంచాలండి. ఇక్కడ వీడికి అస్సలు దెబ్బే తగలలేదు, అసలు ఏమీ లేదు, కానీ ఎంతసేపు గోల చేశాడో మా పాప వాడికి మంత్రం వేసింది. టెక్నాలజీనో ఫోన్నో తప్పు అని అంటే ఎలా అవుతుందండి? సో ఏ వస్తువుని ఎంతవరకు యూస్ చేయాలో ముందు మనం తెలుసుకోవాలి. అండ్ ఎందుకంటే ఏ అలవాటైనా సరే మన నుండే మన పిల్లలకు వస్తుందండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు. పిల్లలు అన్నం తినలేదనుకోండి, వాళ్ళకి గోరుముద్దలు తినిపించడం కోసం కాసేపు వాళ్ళతో స్పెండ్ చేసి అటు ఇటు తిరుగుతూ అలా తినిపిస్తే సరిపోతుంది. కానీ వాళ్ళు తినట్లేదని వాళ్ళ చేతికో ఫోన్ పడేసి ఆ తర్వాత వాళ్ళు ఏం తింటున్నారో తెలియకుండా ఇలా కనుక మనం అల అలవాటు చేసామనుకోండి, అది రాను రాను వాళ్ళకి ఎడిక్షన్ అయిపోతారండి. ఖచ్చితంగా ఎడిక్షన్ అయిపోతారు. ఫోన్ ఇస్తే కానీ ఏ పని చేయమన్న స్టేజ్కి వచ్చేస్తారు. ఈ విషయంలో టీనేజ్ పిల్లల గురించి మనం ఇంకోసారి మాట్లాడుకుందామండి. ఇప్పుడైతే అంతకంటే చిన్నపిల్లల గురించి మాట్లాడుకుందాం.
టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలకి మాత్రం మనం ఖచ్చితంగా ఈ అలవాట్లను అయితే నేర్పించవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అందరి పిల్లలు కూడా చాలా తెలివైన వాళ్ళండి. వాళ్ళు ఫోన్ తీసుకున్నాక ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు మనకంటే ఈజీగా కూడా ఇలా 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 తిప్పేస్తారండి. కాకపోతే వాళ్ళకి ఫోన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఐసైట్ మెంటల్గా కొంచెం ఇంబ్యాలెన్స్గా ఉండడం అని, లేకపోతే ప్రతి దానికి గోల పెట్టడం అండ్ కలర్ఫుల్గా కనిపించడం వల్ల ఫోన్లో ప్రతిదీ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. బయట ప్రపంచం అయితే నచ్చదు. ఇది మరీ కిడ్స్ అనమాట, పసిపిల్లలండి. అంటే ఒక four to two to four అలా చాలా చిన్న పిల్లలు అనమాట. ఇలా మనం చూస్తూ ఉంటాము. అండ్ బిలో త్రీ ఇయర్స్ పిల్లలకైతే అసలు ఫోనే ఇవ్వకూడదండి. ఆ తర్వాత ఇచ్చినా కూడా మనము ఒక గంట టైం అంటూ వాళ్ళకి ఫిక్స్ చేయాలి. ఆ టైంలో వాళ్ళు ఏం చూడాలో మనమే ఇండైరెక్ట్గా సజెషన్ ఇవ్వాలి. అంటే ఫోన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కానీ వాళ్ళు చూస్తున్నదంతా కూడా మన బ్రెయిన్తోనే చూడాలి. అంటే రిమోట్ మన చేతుల్లో ఉంచుకోవాలండి. చక్కగా పజిల్స్, లేకపోతే అంటే చూడండి యాపిల్ ఇలాంటి ఫ్రూట్స్, లేకపోతే అక్కడ తెలుస్తుందండి. ఇప్పుడు చాలా గేమ్స్ వచ్చాయన్నమాట. మనం ఒకసారి చూసి వాళ్ళకి అది చూడడం అలవాటు చేసామనుకోండి, లేకపోతే రైమ్స్ అలవాటు చేసామనుకోండి, చిన్న చిన్న పిట్ట కథలు లాంటివి ఉంటాయి కదండి చక్కగా బొమ్మలతో, అలాంటివి అలవాటు చేసినా ప్రాబ్లం ఉండదు. అండ్ ఏ తర్వాత బి వచ్చేది మిస్సింగ్ లెటర్స్ అని ఆల్ఫాబెట్స్కి సంబంధించినవి, ఇట్లా బ్రెయిన్ని యాక్టివ్ చేసే ఉంచితే వాళ్ళు ముందు ముందు ఏం చూడాలో ఏం చూడకూడదో వాళ్ళ బ్రెయిన్లోనే ఆటోమేటిక్గా ఒకలాంటి పిక్చర్ అయితే వస్తుందండి. వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి మన పని మనం చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు వాళ్ళకి నచ్చింది చూస్తారు. అండ్ ఇప్పుడు మీకు తెలియంది ఏముందండి, పాటలు ఆటలు, లేకపోతే అదేంటది డబ్ల్యూ అవి ఇట్లా గుద్దేసుకుంటారు కదండి, పేరు గుర్తు రావట్లేదండి. సో అలాంటివో, లేకపోతే గన్తో గేమ్స్, లేకపోతే ఉన్నాయి కదండి ఇప్పుడు బోల్డ్ అండ్ గేమ్స్, ఇలాంటివన్నీ కూడా ఇష్టపడతారు. సో మనం జాగ్రత్తగా వాళ్ళకి ముందు అలవాటు అయ్యే వరకు కూడా కొంత టైం స్పెండ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా తర్వాత అవే చూస్తారండి. ఏంటి మనం ఎలా పెంచితే అలాగే పెరుగుతారండి పిల్లలు. దురదృష్టం ఏంటంటే మనకి ఇవెవరూ చెప్పలేదు, మనం సఫర్ అవుతూ కొంత పెరిగాము. అండ్ ఇప్పుడు కూడా అంటే అందరూ అలా ఉండరండి, నేను అంటుంది అందరూ అలా అని కాదు, కొంతమంది అయితే ఉంటాం కదండి ఖచ్చితంగా, అందుకనే నేను చెప్తున్నాను అనమాట. అండ్ వాళ్ళకి కనుక సెలవులు వస్తే మనతో పాటు మ్యాక్సిమం ఉంచుకోవడానికే ట్రై చేయాలండి. దీనివల్ల వాళ్ళకి మనకి మధ్య ఒకలాంటి బాండ్ ఏర్పడుతుంది. వాళ్ళు చిన్నోళ్ళు అవనివ్వండి, టీనేజ్ అవనివ్వండి, పెద్దోళ్ళు అవనివ్వండి, ఏంటి పెళ్ళైనా పెళ్ళి అవ్వకముందైనా సరే మన పిల్లలంటే మన పిల్లలేనండి. అంటే మనకంటే చిన్నవాళ్లే కదా, సో మన చుట్టూనే ఉంచుకోవాలని నేను అనుకుంటాను. ఆ తర్వాత వాళ్ళకి బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ లైఫ్, వాళ్ళ ఇది ఉంటాయి కదండి, వాళ్ళ గోల్స్. అప్పుడు మనం వాళ్ళని కొంత దూరంగా పెట్టొచ్చేమో కానీ ఒక ఏజ్ వచ్చే వరకు, అంటే ఒక ఎయిటీను అలా వచ్చే వరకు కూడా మనతోనే జాగ్రత్తగా అట్టే పెట్టుకోవాలండి.
అండ్ చిన్న పిల్లల్ని మనం ఎంగేజ్ చేసి ఉంచగలిగితే మాత్రం వాళ్ళు చక్కగా మనతో మంచి మంచి కబుర్లు చెప్తారు. వాళ్ళు చెప్పేది వినాలండి, మనం ఏమీ చేయాల్సిన పని లేదు. వాళ్ళు చెప్పేది మనం వింటే వాళ్ళు సగం మనతో ఫ్రెండ్స్ అయిపోతారండి. ఆ తర్వాత మనం ఏం చెప్తే అదే చేస్తారు. ఒక మొక్క మొగ్గ తెంపరు, ఒక ఆకు తెంపరు, లేకపోతే ఇక్కడిదక్కడ అక్కడిదక్కడ డస్ట్ చేయరు. ఒకవేళ చేసినా కూడా చక్కగా తుడిచేస్తారు. అలా తుడిచేటప్పుడు మళ్ళీ మీరు వాళ్ళ మీద జాలిపడి వద్దు అలా ఇలా అంటే వాళ్ళకి ఆ కష్టం తెలియదండి. సో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచే మనం పిల్లలకి చిన్న చిన్న పనులైతే, అంటే వాళ్ళకి షార్ప్ ఆబ్జెక్ట్స్ లేకపోతే ఎలక్ట్రిక్ ప్లగ్స్ ఇలాంటి వాటి వైపు కాకుండా చక్కగా మంచి విషయాలు చెప్పొచ్చండి. ఇక్కడైతే నేను వీళ్ళతో వెల్లుల్లిపాయలు వేయించానండి. ఒక టూ డేస్ బ్యాక్ వాళ్ళకి వచ్చాయో లేదో చూసుకుంటున్నారు. అక్కడ మొలకలు వస్తున్నాయండి. అండ్ నాకు బట్టలు ఎండబెట్టడంలో హెల్ప్ చేశారు. వంట చేసేటప్పుడు చూసారు కదండి, నా పక్కనే ఉన్నాడు మా ఎదురింటి బాబండి వీడు. మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోవడం వల్ల వాళ్ళ చైల్డ్హుడ్ నేనైతే అస్సలు మిస్ అవ్వలేదండి. నేను ఎవరి చిన్నపిల్లలు ఉన్నా కూడా చాలా ప్రేమగా ఉంటాను. అని మా మేనకోడలు మాతోనే ఉంటుంది, ఈ బాబు నాతోనే ఉంటాడు. ఎక్కువ అండి, చాలా ఎక్కువగా ఉంటాడు, నాకు చాలా ఇష్టము. అండ్ ఇక్కడ మేమందరం కూడా ఒకసారి మొక్కలన్నింటినీ కూడా చూసేసుకున్నాము. తర్వాత వచ్చి పువ్వులు ఏరుదామని ఆ వీడియో అంటే మీకు పెట్టాను. ఇది మూడు పూటల్లో అక్కడ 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 తీసిన వీడియో అనమాట. అండ్ వీళ్ళకి గార్డెన్ వర్క్ ఇష్టము, బట్టలు హెల్ప్ చేయడం ఇష్టము, గిన్నెలు సర్దడం ఇష్టము, బుక్స్ ఏమైనా సరే ఇక్కడ అక్కడ ఉంటే అవన్నీ కూడా సర్దేయడం ఇష్టము. ఎరేజరు షా షార్ప్నరు వాటితోటి ఇచ్చేసినప్పుడు ఆ డస్ట్ పడుతుంది కదండి, అది తీసి అవతల వేసేస్తాడు. అండ్ వంట విషయానికి వస్తే అండి, నేనైతే వాళ్ళకి ఏది ఇష్టమో అడిగి మరీ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ టైం, వాళ్ళకి సెలవులు కాబట్టి వాళ్ళకి నచ్చింది వాళ్ళకి నచ్చిన రీతిలో చేస్తాను. ఇక్కడైతే వీళ్ళకి పొటాటోస్, మీల్ మేకరు ఉంటే చాలండి. కొంచెం కొబ్బరి పాలు వేసాను. ఆ కొబ్బరిలోనే కొద్దిగా తీసేసి మా పాపకు కొబ్బరి ఉండలు చేశాను అనమాట. ఈ కొబ్బరికాయలు ఎంత ముదిరిపోయి అంటే ఇందులో పాలు రాలేదండి. కొద్ది రోజులు ఎండబెడితే నూనె డైరెక్ట్గా వచ్చిద్దునేమో. అండ్ ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ ఇందులో క్యారెట్, బీన్స్ ఏవేవో వేసుకోవచ్చు, ఏవీ లేవండి. అందరూ కూడా దీనికే ఓటేశారు, కొబ్బరి ముక్కలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. సో వాళ్ళ ఇష్ట ప్రకారం నేను ఇదైతే వండేసాను. వండిన తర్వాత అందరూ హ్యాపీగా తినేసాము. ఆ తర్వాత డ్రై ఫ్రూట్ షేక్ తాగేసాము. మొక్కలది మళ్ళీ వచ్చిందండి ఎడిటింగ్లో మిస్టేక్. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.